బాబా ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది కదా?
కూటమి లేదు, గీయటం లేదు, పో. మా కూటమి చేయడం పనికి రాదు.
ఎందుకని?
ఏం చెప్తా, కూటమి వచ్చి ఏముంది, అంత కూలిపోయినట్టుండాది. కూలిపోయినది, ఏం మాటలేదు. కరెంటు బిల్లులు రైతులకు లేదు, అమ్మ ఒడి అక్క ఒడి అన్నీ ఏం లేవు.
మరి జగన్ ఉన్నప్పుడు
జగన్ కూడా బ్రహ్మాండం జరిగింది, దానికోసమే కదా వచ్చింది. ఏంటి కనపలే? జగను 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 జగను
మరి జగన్ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినారు జనాలు అంటున్నారు.
చెప్పుతో కొడతాం. మా డబ్బులు మేము పెట్టుకోని, ఇగో మా డబ్బులు, ఇగో డబ్బులు ఎన్ని కావాలా? ఏలు ఇగో ఇగో డబ్బులు ఎన్ని కావాలా?
ఏంటి అసలు ఎందుకనబ్బా, అసలు ఎందుకనబ్బా,
నీకు కూడా పెడతారా ఛార్జీ నా తోటరా?
డబ్బులు ఏలు వేలు తెచ్చుకున్నాం మేము.
ఎందుకని అంత అభిమానం జగన్ అంటే? ఏ బాబాయ్ ఎందుకని జగన్ అంటే అంత అభిమానం ఏంటి మీకు?
మేము ఏలు వేలు తెచ్చుకున్నాం. మరో మమ్మల్ని బతికిచ్చిండు.
జగన్ అంటే?
5 సంవత్సరాలు బతికిండు అనుకుంటా. ఇక డబ్బులు సాక్షిగా మాకు దేవుడు, దేవుడు తర్వాత దేవుడు, నిగరమైన దేవుడు, నిజమైన
ఆ డబ్బులు అన్నోడు చెప్తాడు, చెప్తే కొడతా నా కొడుకు.
మరి chandrababu naidu మాట్లాడింది ఈసారి ఒకటి కూడా రానిమో పులివెందులోనే వాడకూడదు జగన్ అంటున్నారు కదా.
పులి. అసలు మాకు వద్దు, మా సాయి కొడతాడు. మేము ఇప్పుడు ముఖం కూడా చూడం.
ఎవరిది?
చంద్రబాబుది మాకు కావాల్సింది జగను.
ఎందుకని అంటావు chandrababu naidu?
ఎవరు మా హెమ్మాను మమ్మల్ని బతికిస్తుండు.
జగన్
ఓ పిచ్చిన కానించి ప్రతి ఒక్క వస్తువు మాకు ఇచ్చిండు. నా కుటుంబం బతుకుతున్నా. ఆయన కూడా నేను వచ్చాక రూపాయి పిల్ల లేదు, బిల్ల కూడా ఇప్పటికి.
నిన్న ఎట్టుంది? నిన్న ఎండ కాసింది, ఇవాళ చల్లగా ఏముంది?
మేము ఎందుకు వేస్తాం? మాకు అయిపోయింది. ఎందుకు కొడితే
బాబాయ్ రైతులకి ఎలా ఉందంటే గిట్టుబాటు ధరలు?
నీకు తెలియదు. నిన్న ఎండలో కుత్త కూడా లేకుండా తిరిగినావు.
మీరు ఎవరికేం లేదు.
నిన్న ఎండలో నువ్వు కుత్త కూడా లేకుండా తిరిగినాం మనము. ఇవాళ చల్లగా ఉంది చూడు.
అలా జగన్ అన్న పన్ను బండి నీదే.
నిన్న కుత్త కూడా లేదు ఎండలో, ఇవాళ చల్లగా ఉంది. నీకు కూడా బాగానే ఉంటుంది, జాగ్రత్త, ఏం పర్వాలేదు.
పులి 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 జగన్
ఎవరు పులే?
జగన్మోహన్ రెడ్డి సీఎం మాట తప్పడు, మెడ తిప్పడు, మాట తప్పడు, మెడ తిప్పడు.
సింహం మాట తప్పుడు.
అసలు ఏంటి అసలు అంత జగన్లో మీకేం నచ్చింది?
కొడుకుతో సమానము, మా కొడుకుతో సమానము. వాడేవాడు పూకన్నగాడు. 3 కుటుంబాలు 6 కుటుంబాలు తెచ్చుకోమను.
మరి pawan kalyan ఈసారి రానిమో జగన్.
pawan kalyan గుద్దాలు అసలు pawan kalyan. 250 ఇవ్వమంటుండ్రు.